Budget 2024 పెద్ద రసాబసాగా మారింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తాజా బడ్జెట్ ప్రసంగంలో Andhra Pradesh, బీహార్ రాష్ట్రాల పేర్లు పలకడం ఇతర రాష్ట్రాల నేతల ఆగ్రహానికి కారణమైంది. వాస్తవానికి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో Andhra Pradesh రాష్ట్రానికి బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయలను వివిధ సంస్థల ద్వారా పొందేందుకు సహాయం చేస్తుంది అని ప్రకటించారు. కానీ ఇది విన్న అందరూ బడ్జెట్లో నేరుగా డబ్బు కేటాయించబడుతుందని భ్రమపడ్డారు. అదే సమయంలో బీహార్ కోసం బడ్జెట్లో 26,000 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లుగా నిర్మలా సీతారామన్ స్పష్టంగా పలికారు. ఇక్కడ ఏపీకి నిధులు సమకూర్చేందుకు సహాయాన్ని అందరూ కేంద్రం నుంచి నిధులుగా పొరపాటున పడ్డారు. మొత్తానికి కూటమిలో ఉన్న ఏపీకి సైతం మోదీ సర్కార్ 3.0 తొలి బడ్జెట్లో చిల్లి గవ్వ కూడా రాల్చలేదు. ఇది చూసిన చాలా మంది ప్రస్తుతం ఐస్ చూపించి పుల్ల చేతిలో పెట్టింది కేంద్ర ప్రభుత్వం అని అంటున్నారు. ఇక వాస్తవానికి ఏపీలో బీజేపీ ప్రభుత్వం చంద్రబాబుపై నమ్మకం కంటే పవన్ కళ్యాణ్ పైన ఫోకస్ పెట్టిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే మరోపక్క చంద్రబాబు మాత్రం సమయానుకూలంగా ప్రతి సందర్భంలోనూ పవన్ కళ్యాణ్ పై పొగడ్తలు కురిపిస్తున్నారు. ఇది జనసేనను కంట్రోల్ చేసేందుకేనా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఇది ఏపీలో లోకేష్ చరిష్మాకు దెబ్బతీస్తుందనే వాదన కూడా టీడీపీ క్యాడర్ నుంచి బలంగా వినిపిస్తుంది. ఇక రాజకీయాలను పక్కన పెడితే బీహార్ రాష్ట్రంలో ఎన్నికలు ఉండడంతో అధికారంలోకి రావడానికి సహాయపడిన నితీష్ కుమార్ ప్రభుత్వాన్ని కాపాడేందుకు బడ్జెట్ వరాల జల్లు కురిపించిందని తెలుస్తుంది. అయితే చాలామంది బీజేపీ సర్కార్ ప్రకటనలను కేవలం పేపర్లకే పరిమితం చేస్తుందా లేదా ఆచరణలో వాటిని ఇస్తుందా అనేది అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ నితీష్ కుమార్ ప్రభుత్వం బీహార్లో గెలవకపోతే ప్రకటించిన 26,000 కోట్లు సైతం అందించే అవకాశాలు కూడా తక్కువగానే కనిపిస్తున్నాయి. మొత్తానికి 2024 వార్షిక బడ్జెట్ నిజంగా మాట్లాడుకుంటే ఏ రాష్ట్రానికి ఎలాంటి ఆర్థిక ప్రయోజనాన్ని అందించలేదని స్పష్టంగా కనిపిస్తుంది. ఇది పూర్తిగా బీజేపీ తన రాజకీయ చదరంగంలో అన్ని రాష్ట్రాలు బలయ్యాయని తెలుసుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఇక గతంలో బీహార్కు లక్షల కోట్లు ప్రకటించిన మోదీ వాటిని నిజంగా ఇచ్చారో లేదో అందరికీ తెలిసిన విషయమే అంటూ బడ్జెట్పై విశ్లేషకులు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు.